విద్యా వ్యవస్థను గాడిన పెట్టేందుకు మంత్రి లోకేష్ కృషి చేస్తుంటే Y.C.P. తప్పుడు ప్రచారాలు చేస్తోందని కేంద్రమంత్రి రామ్మోహన్ నాయుడు విమర్శించారు. శ్రీకాకుళం నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో స్వచ్ఛతా హీ సేవా పేరుతో కార్యక్రమం నిర్వహించారు. ఇందులో ఎమ్మెల్యే గొండు శంకర్, కలెక్టర్ స్వప్నిల్ దినకర్ తో కలిసి పాల్గొన్నారు. అనంతరం హౌసింగ్ బోర్డు కాలనీలో పార్కును రామ్మోహన్ నాయుడు పరిశుభ్రపరిచి ప్రహరీ గోడకు రంగులు వేశారు. దేశాన్ని స్వచ్ఛత వైపు నడిపించేందుకు ప్రజలందరూ ముందుకు రావాలని పిలుపునిచ్చారు. విజయవాడ వరదలపై Y.C.P. రాజకీయాలు చేస్తోందని ఆయన మండిపడ్డారు. వరద ప్రాంతాలు సాధారణ స్థితికి రావటం ముఖ్యమంత్రి చంద్రబాబు పనితనం వల్లే సాధ్యమైందన్నారు.
టీడీపీ హయాంలోనే ఇంజనీరింగ్ కాలేజీలు కానీ, మెడికల్ కాలేజీలు కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మీరు ఒక్కసారి చరిత్ర చూసుకుంటే మనం చేసినటువంటి ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ఏంటండి? మనం ఆ రోజు కాలేజీలు తెస్తే ఎన్టీఆర్ గారి పేరుందని చెప్పి పేరు కూడా మార్పిచ్చాడు. అంత దుర్మార్గంగా వ్యవహరించారు కాలేజీల పట్ల కానీ, ఎడ్యుకేషన్ పట్ల కానీ. అసలు ఫీజు రియంబర్స్మెంట్ రాకుండా తల్లులు, పిల్లలు అందరూ కూడా కాలేజీల చుట్టూ తిరిగి సర్టిఫికేట్లు తీసుకునే విధంగా మొత్తం భ్రష్టు పట్టించారు. మళ్ళీ అవన్నీ కూడా చక్కబెడుతూ రాష్ట్రంలో ఎడ్యుకేషన్ ఒక స్థాయికి తీసుకొని వెళ్ళాలని ఎడ్యుకేషన్ మినిస్టర్ మన లోకేష్ అన్న గారు చాలా కష్టపడి పనిచేస్తుంటే, ఈరోజు రాజకీయాలు చేయాల్సిన వాళ్ళు రాజకీయాలు చేస్తారు, కానీ రాష్ట్రం మళ్ళీ గాడిలో పెట్టాలనే నిర్ణయంతో రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం పనిచేస్తుంది. వాళ్ళు ఎన్ని రాజకీయ విమర్శలు చేసినప్పటికీ కూడా మా పనితనం మాత్రం ఎక్కడ డైవర్ట్ కాకుండా మేము కష్టపడి రాష్ట్రాన్ని, దేశాన్ని ముందుకు నడిపించడానికి ముందంజలో ఉంటాం.